హాయ్, హలో, నమస్తే. Welcome to Vijaya home and vlogs. ఎలా ఉన్నారండి మీరంతా? నేనైతే చాలా చాలా బాగున్నాను. లాంగ్ వీడియో పోస్ట్ చేసి చాలా రోజులు అయిపోయింది కదా. షార్ట్స్ అయితే రెగ్యులర్గా పోస్ట్ చేస్తున్నాను, కానీ లాంగ్ వీడియో మాత్రం కొంచెం లేట్ అయితే చేస్తానండి. అంటే ఇక ఏదో ఒక పనిలో సరిపోయి కొంచెం హెడేక్గా ఉండడం వల్ల వీడియో ఎడిట్ చేయడం అయితే కుదరలేదు. మా వారి బర్త్డేది షార్ట్ వీడియోస్ అప్లోడ్ చేస్తే చాలామంది అయితే విష్ చేశారండి. అందరికీ కూడా thank you, thank you so much అండి. ఇంకా ఈరోజు విషయానికి వస్తే నేను కొన్ని క్లిప్స్ అయితే తీశాను, అంతవరకు మీకు వీడియోని షేర్ చేస్తున్నాను. ఇంకా మొదటిగా పుట్టినరోజు కానీ పెళ్లి రోజు కానీ ఉందంటే మా ఇంట్లో ఫస్ట్ ఫస్ట్ గుర్తొచ్చేది అయితే సేమియా పాయసం. మెయిన్గా ఇదే అడుగుతారండి. అందుకని ఇంకా నేను ఈరోజు ఉదయాన్నే ఇంకా సేమియా పాయసం అయితే చేసేస్తున్నాను. చిన్నుకి కాలేజ్ కూడా ఉందన్నమాట. కాలేజ్కి లంచ్ బాక్సు, టిఫిన్ ప్రిపేర్ చేస్తూ ఇంకా ఒక పక్కనైతే సేమియా పాయసం కూడా చేస్తున్నాను. ఎక్కువ టైం ఏం పట్టదు కాబట్టి సింపుల్గా అయిపోతుంది త్వర త్వరగా చేసుకుంటే. అందులో స్టవ్ కూడా 4 స్టవ్లు వచ్చేసరికి వంట కానీ టిఫిన్ కానీ ఏదైనా సరే ఫాస్ట్గా అయిపోతుందండి. ఇక ఏంటంటే ముందుగా నేను అందరికీ వచ్చింది, కొత్తగా ఏం కాదు కానీ ఫాస్ట్గా చెప్పేస్తాను. కడాయిలో అయితే కొంచెం నెయ్యి వేసుకున్నానండి. ఇక్కడ నేను ఈరోజు ఆవు నెయ్యితో చేశాను. దాంట్లోనే ఒక కప్పు సేమియా వేసుకుని చక్కగా దోరగా వేయించుకుంటున్నాను. స్టవ్ను మాత్రం సిమ్లో పెట్టుకుంటేనే చక్కగా వేగుతుందండి, లేదంటే మాడిపోతుంది ఫాస్ట్గా. స్టీల్ గిన్నె కదా ఇది. ఇక ఇది కాస్త వేగిన తర్వాత దీంట్లో అయితే నేను కాచి పెట్టుకున్న పాలు ఉన్నాయి కదా, అవి వేడివే నేనైతే దీంట్లో యాడ్ చేసుకుంటున్నాను. డ్రై ఫ్రూట్స్ ఉంటే ఈ సేమియా వేపే ముందే అది కూడా వేపుకోవచ్చండి. ప్రస్తుతానికి నా దగ్గర ఏం లేవని ఇంకా డైరెక్ట్గా నేను సేమియానే వేపేసుకున్నాను. నెయ్యి కాస్త ఎక్కువగా వేసుకున్నాను అనమాట. సేమియా పాయసం ఎంత సింపుల్గా త్వరగా అయిపోతుందో టేస్ట్ కూడా అంత బాగుంటుందండి. ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చేసేసుకోవచ్చు, ఎక్కువ టైం పట్టదు కదా. ఇక నేను స్టవ్ ఎలాగో సిమ్లోనే ఉంది కదా, పాలు పోసుకున్న తర్వాత ఆ సేమియాని మధ్య మధ్యలో కదుపుకుంటూ చక్కగా ఉడకనించాను అనమాట. ఎక్కువ హైలో పెట్టేసినా త్వరగా ఉడికిపోతుంది, కానీ ఆ పాలల్లో ఉడికిన టేస్ట్ అయితే రాదండి. కొంతమంది ఏంటంటే నీళ్ళల్లో ఉడికించిన తర్వాత పాలల్లో వేస్తారు కదా, అలా కంటే కూడా ఇలాగ పాలల్లో ఉడికించుకుంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది నెయ్యి ఫ్లేవర్తో. ఇక చిన్నుకి ఇంకొక స్టవ్ మీద రైస్ కూడా పెట్టేశానండి. కాలేజ్ ఉందని చెప్పాను కదా, లంచ్ బాక్స్ కోసం అనమాట. ఈరోజు అన్నం వార్చుదాము అని చెప్పి చిన్న గిన్నెలో పెట్టుకున్నాను. ఇంకొక స్టవ్ మీద ఏంటంటే ఇడ్లీ కూడా పెట్టేసుకున్నాను. అది కూడా ఆల్మోస్ట్ ఉడికిపోయిందండి. స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకున్నాను. ఇంకా నేను ఆ పనులు చూసుకునేలోగా ఇక్కడ సేమియా కూడా చక్కగా ఉడికిపోయింది. బాగా మెత్తగా అవసరం లేదండి, చక్కగా అది నలిపితే ఇలా నలిగినట్టుంటే సరిపోతుంది. కాసేపు ఉంచుతాం కాబట్టి ఆ కాస్త కూడా ఉడికిపోతుంది అనమాట. ఇక్కడ నేను ఒక కప్పు సేమియా తీసుకున్నాను కదా, సేమ్ క్వాంటిటీలో పంచదార కూడా తీసుకున్నాను. పంచదార కంటే బెల్లం వేసుకుంటే ఇంకా బాగుంటుందండి. కాకపోతే మా వాళ్ళు ఏంటంటే పంచదారతోనే ఇష్టపడతారనమాట. అందుకని ఒక 2 స్పూన్లు అయితే పక్కకు ఉంచేసి మిగిలిన పంచదార వేసేసుకున్నాను. ఎక్కువ అవుతుందేమో అనిపించింది నాకు. దీంట్లోనే నేను గ్రైండ్ చేసి పెట్టుకున్నాను యాలకులు, పంచదార. ఆ పౌడర్ కూడా ఒక అర స్పూన్ వరకు వేసుకున్నాను అనమాట. కాసేపు మరగనిస్తే ఆ పంచదార అంతా కలిసిపోయి దాంట్లో చక్కగా దగ్గరకు వస్తుంది. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. నాకు అది అయ్యేలోగా ఇక్కడ రైస్ కూడా ఉడికిపోయిందండి. ఈరోజు నాకు అన్నం వార్చాలనిపించి వార్చుతున్నాను అనమాట. కూర అయితే వంకాయ బంగాళదుంప కూర చేద్దామని వంకాయలు ఫ్రిడ్జ్లోంచి తీసి బయట పెట్టాను. తర్వాత మా వారు అయితే రెడీ అవుతున్నారండి. అందుకని కొత్త బట్టలు కదా, కొంచెం పసుపు అయితే పెడతాం అలవాటు అనమాట. ఇక అలా కొంచెం పసుపు కూడా పెట్టేశాను బట్టలకి. మీకు కూడా ఈ అలవాటు ఉందా లేదా అనేది కామెంట్ చేయండి. మేము ఎప్పుడు కొత్త బట్టలు వేసుకున్నా సరే కొద్దిగా పసుపు పెట్టి వేసుకోవడం అలవాటు అనమాట. ఇంకా చిన్నుని లంచ్ బాక్స్ ఇచ్చి కాలేజ్కి పంపించేసిన తర్వాత నేను కూడా రెడీ అయిపోయాను. ఈయన నేను ఇద్దరం కలిసి మాకు దగ్గరలో ఉన్న శివాలయానికి అయితే వెళ్ళామండి. ఇది ఓల్డ్ శివాలయం అంటారండి, పాతకాలం అనమాట. రాతితో కట్టుంటుంది గుడి కూడా. ఇక్కడ మనకి గోశాల, అలాగే ఇంకా చిన్న చిన్న దేవాలయాలు కూడా పక్కన కనిపిస్తాయి అన్నమాట. అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకుని కాసేపు అక్కడే కూర్చుని వచ్చేసాము. ఇంకా వెళ్ళేటప్పుడు అయితే దీపం పెట్టడం అవ్వలేదండి, ఎందుకంటే మళ్ళీ దీపం పెట్టి తాళం వేసి వెళ్ళాలి కదా అన్న ఉద్దేశంతో వచ్చిన తర్వాత దీపం పెడదామని అన్నీ రెడీ చేసి పెట్టుకుని వెళ్ళాము. ఈ రోజైతే శనివారం వచ్చిందండి. పిండి దీపం పెట్టడం అయితే ఇంక ఈ పనులన్నింటిలో గుడికి వెళ్ళడం ఇవన్నిటితో కుదరలేదు. ఇక వీలైతే సాయంత్రం పెడదాంలే అనుకున్నాను. ఈ రోజు ఈయన పూజ చేస్తారు కాబట్టి ఇక కావాల్సిన వస్తువులన్నీ సర్దేసి దీపపు కుందులు, నూనె, వత్తులు అన్నీ వేసి రెడీగా పెడితే ఈయన వచ్చి దీపారాధన చేసుకున్నారండి. ఇంక నేను పక్కన నుంచి దండం పెట్టేసుకున్నాను. తర్వాత కిచెన్లో అమ్మవారి దగ్గర కొంచెం స్వస్తిక్ గుర్తు అయితే పెడుతున్నాను అనమాట. మార్నింగ్ వంట చేసేసరికి కొద్దిగా ఆయిల్ జిడ్లాగా అనిపించి కొంచెం తుడిచేసాను, అదంతా సర్ప వాటర్ వేసి తుడిచి ఇంక ఇక్కడ కొంచెం గంధము కుంకుమ అవి పెట్టేసుకున్నాను. ఈ రోజైతే చాలా సింపుల్గా గడిచిపోయిందండి. శనివారం ఒకటి కదా, బయటకి ఎక్కడికి వెళ్ళడానికి కూడా వీలవ్వలేదు. మామూలుగా అయితే ఇంట్లో కాస్త బయటకు వెళ్ళడం ఏదో ఒకటి చేసేవాళ్ళము. ఇంకా తమ్ముడు వాళ్ళు కేక్ తీసుకొచ్చారనమాట. మధ్యాహ్నం కేక్ కూడా కట్ చేసేసుకున్నాము. ఈరోజు శనివారం కదండి, అందుకని ఎగ్లెస్ కేకే తీసుకొచ్చారనమాట. శనివారం ఒకటి, మంగళవారం ఒకటి. నాన్ వెజ్ అనేది ఎగ్ కూడా తినం కాబట్టి ఇంకా ఎగ్లెస్ కేక్ తీసుకొచ్చాడు తమ్ముడు. ఈ కేక్ కట్ చేసే కంటే ముందుగానే నేనైతే చిన్న సర్ప్రైజ్ ప్లాన్ చేశానండి. ఆల్రెడీ మీకు షార్ట్ వీడియోస్లో పోస్ట్ చేశాను, చూసే ఉంటారు. కప్ కేక్ పెట్టేసి చిన్నగా ఫ్లవర్స్తో డెకరేట్ చేసి తీసుకొచ్చేసరికి మా వారైతే షాక్ అయ్యారనమాట. ఏంటంటే ఎక్కువగా డబ్బులు ఖర్చు పెట్టి చేసే వాటికంటే చిన్న చిన్న ఉంటాయి చూసారా, వాటికి చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం అనమాట. మనమైనా సరే ఎవరైనా డబ్బులు ఖర్చు పెట్టాలనే లేదండి, సరదాగా సంతోషంగా చేసుకునే చిన్న చిన్నవైనా కూడా చాలా హ్యాపీనెస్ ఇస్తాయని నాకు అనిపిస్తుంది. అందుకే నేను అలాంటివి ట్రై చేస్తూ ఉంటాను అప్పుడప్పుడు. ఇలాగా ట్రై చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి నాకు కూడాని. ఏంటంటే వాళ్ళకి 4 రోజులు పుట్టినరోజు ఇలా చేశారని సరదాగా గుర్తుంటుంది కదా. మనం ఎక్కువ ఎక్కువగా డెకరేట్ చేసి ఖర్చు పెట్టి చేసినా చేయకపోయినా చిన్న చిన్న ఆనందాలు కూడా చాలా సంతోషాన్ని ఇస్తాయి.
నేనేంటంటే చిన్న చిన్న వాటిలోనే సంతోషాన్ని ఎత్తుకునే టైప్ అండి. వాళ్ళ ఇంట్లో నవ్వుతూ ఉంటే నాకేదో చెప్పలేని ఆనందంగా అనిపిస్తుంది. ఎవరైనా అంతేలేండి, మన వాళ్ళు ఎప్పుడు హ్యాపీగా ఉంటే మనకు కూడా ఆనందంగా ఉంటుంది కదా, అలా అనమాట. ఇక ఈసారి అయితే నేను గిఫ్ట్ వచ్చి హెల్మెట్ తీసుకున్నానండి. బయట రోడ్డు మీద అది తిరుగుతూ ఉంటారు కదా, పాతది అయిపోయింది ఇది, అందుకని కొత్తది తీసుకున్నాను. ఏదో నాకు వీలైనట్టుగా చిన్న బడ్జెట్లో హెల్మెట్ తీసుకుని ఇచ్చాను అనమాట. ఇక ఈ రోజంతా కూడా ఇలా సింపుల్గా గడిచిపోయిందండి. ఇక ఈవినింగ్ వచ్చి నేను ఇక్కడ క్యారెట్ బీట్రూట్తో జ్యూస్ అయితే చేసుకుంటున్నాను నా కోసం అనమాట. కొంచెం హెల్త్ అది బాగోట్లేదు అన్నాను కదా, కొంచెం ఇది తాగితే బాగుంటుంది. మనకేంటంటే బ్లడ్లో ఏవైనా ఏమంటారు హెమోగ్లోబిన్ అది పర్సంటేజ్ ఏమైనా తగ్గితే కూడా ఇది హెల్ప్ చేస్తుందంట. అందుకోసమని క్యారెట్ ఒక హాఫ్ ముక్క, బీట్రూట్ ఒక హాఫ్ ముక్క తీసుకుని చిన్నగా కట్ చేసేసుకుని దాంట్లో చిన్న బెల్లం ముక్క వేసుకున్నానండి. అది మన ఇష్టం అనమాట. ఇష్టం లేకపోతే స్వీట్ వద్దనుకుంటే మానేయచ్చు, లేదంటే హనీ కూడా వేసుకోవచ్చు. ఒక పావు చెక్క నిమ్మరసం కూడా పిండుకున్నాను. దీన్ని మొత్తం కొంచెం వాటర్ వేసుకుని గ్రైండ్ చేసుకుంటున్నానండి. ఎక్కువ వేసుకున్నా కూడా అది నలగట్లేదు క్యారెట్ అనేది. బీట్రూట్ అయితే ఫాస్ట్గానే నలుగుతుంది, కానీ ఫస్ట్ కాస్త వేసి గ్రైండ్ చేసిన తర్వాత మిగిలిన వాటర్ కూడా వేసుకుని గ్రైండ్ చేసుకుంటున్నాను. ఇక్కడ నేను ఈ కప్పు జ్యూస్ వచ్చేంత వరకు మాత్రమే వేసుకున్నానండి. దీన్ని ఫిల్టర్ చేసుకున్నా పర్వాలేదు, లేదంటే డైరెక్ట్గా అయినా తాగేయచ్చు. డైరెక్ట్గా అయితే నాకు అలవాటు అవ్వలేదు, ఇంకాని కొంచెం ముందు ముందు అలవాటు చేసుకోవాలి. ఇప్పుడైతే ప్రస్తుతానికి ఫిల్టర్ చేసుకుని తాగుతున్నానండి. నెక్స్ట్ అయితే ఫిల్టర్ చేయకుండా ట్రై చేద్దాం అనుకుంటున్నాను. అసలు దీన్ని ఎలా చేస్తే బాగుంటుందో మీకు ఎవరికైనా తెలిస్తే నాకు కొంచెం చెప్పండి, ఎందుకంటే నాకు కూడా కాస్త హెల్ప్ అవుతుందని. ప్రస్తుతానికైతే 2-3 రోజుల నుంచి ట్రై చేశాను కాబట్టి బెల్లం వేసుకున్నానండి. లేదంటే ఆ బెల్లం కూడా మానేద్దాం అనిపిస్తుంది, ఎందుకంటే ఆల్రెడీ దీంట్లోనే స్వీట్ ఉంటుంది కదా, అది అవసరం లేదేమో అనిపించింది. ఫిల్టర్ చేసిన తర్వాత అయితే ఇలా ఉందండి. చాలామంది బ్లడ్లా ఉందని అనుకుంటారు, కానీ అది అసలు బ్లడ్ కలరే కాదు. దానిమ్మ జ్యూసు డార్క్గా ఉంటే వస్తుంది చూసారా, ఆ కలర్లో ఉంటుందన్నమాట. డార్క్ పింక్ షేడు. భయపడకుండా హ్యాపీగా తాగొచ్చు. మన హెల్త్కి అయితే ఇది చాలా మంచిది. ఇక ఈవినింగ్ వంట విషయానికి వస్తే మార్నింగ్ చేసిన వంకాయ బంగాళదుంప కూర, చారు కూడా ఉన్నాయండి. దాంట్లోకి చపాతీ అయితే చేసేసాను. ఈరోజు వ్లాగ్ అయితే ఇదండి, చాలా సింపుల్గా ఉందన్నమాట. ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you.